మొదటి ప్రశ్న, which cross border railway projects did India and Bhutan approve on 1st October 2025? 1st October 2025న భారతదేశం మరియు భూటాన్ ఏ సరిహద్దు రైల్వే ప్రాజెక్టులకు ఆమోదించాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ కోక్రాజ్హర్ గలేఫు అండ్ బనారత్ సంసే. రెండో ప్రశ్న, where was India's first integrative oncology research and care centre established? భారతదేశపు మొట్టమొదటి integrative oncology research and care centre ఎక్కడ స్థాపించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి గోవా. మూడో ప్రశ్న, what is India's projected GDP growth rate for financial year 26 according to Asian Development Bank? Asian Development Bank ప్రకారం ఫైనాన్షియల్ ఇయర్ 2026 కోసం భారతదేశం యొక్క అంచనా జీడిపి వృద్ధి రేటు ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి 6.5%. నాలుగో ప్రశ్న, which Indian bank recently signed a co lending agreement with IIFL Financial? ఏ భారతీయ బ్యాంకు ఇటీవలే ఐఐఎఫ్ఎల్ ఫైనాన్షియల్లో సహ రుణ ఒప్పందాలపై సంతకం చేసింది? సరైన సమాధానం option B Bank of Baroda. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఐఐఎఫ్ఎల్ ఫైనాన్షియల్కి ఫుల్ ఫామ్ ఏంటనేది తెలుసుకోవాలి. ఫుల్ ఫామ్ ఏంటనేది చూసినట్టయితే ఇండియన్ ఇన్ఫోలైన్ ఫైనాన్షియల్ లిమిటెడ్ సంస్థతోటి రీసెంట్గా బ్యాంక్ ఆఫ్ బరోడా సంస్థ సహ రుణ ఒప్పందాలపైన సంతకం చేసిందని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న, what feature did PhonePe and Mastercard launched in India? PhonePe మరియు మాస్టర్ కార్డ్ భారతదేశంలోని ఏ ఫీచర్ను లాంచ్ చేశారు? సరైన సమాధానం option B tap and pay. ఆరో ప్రశ్న, which country did India signed its first free trade agreement with on 1st October 2025? 1st October 2025న భారతదేశం తన మొదట స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఏ దేశంతో సంతకం చేసింది? సరైన సమాధానం option B European Free Trade Association దేశాలు ఏవైతే ఉన్నాయో వాటితో చేసిందని చెప్పొచ్చు. ఆ యొక్క దేశాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసినట్టయితే ఆ యొక్క దేశాలు ఏంటనే చూసినట్టయితే మొదటగా ఎఫ్టిఏ. ఎఫ్టిఏ అంటే ఏంటి? ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ అన్న విషయం ప్రతి ఒక్కరు గుర్తెట్టుకోవాలి. అయితే ఇది స్విట్జర్లాండ్, నార్వే, ఐస్లాండ్ ఇలా పలు దేశాలతోటి అగ్రిమెంట్ అనేది చేసుకోవడం జరిగింది.
ఏడో ప్రశ్న, What theme was emphasized at the World Food India 2025 summit? World Food India 2025 సమ్మిట్లో ఏ థీమ్కు ప్రాధాన్యత ఇవ్వబడింది? సరైన సమాధానం option B, investment growth and food processing. ఎనిమిదో ప్రశ్న, Which Indian para sports person shone brightly at the World Para Archery Championship? ప్రపంచ పారా ఆర్చరీ ఛాంపియన్షిప్లో ప్రకాశవంతమైన భారతీయ క్రీడాకారుడు ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. క్రీడాకారుడు కాదు, క్రీడాకారిణి అని మనం చెప్పొచ్చు. సరైన సమాధానం ఆప్షన్ డి, పూజా జాటియాన్. పూజా జాటియాన్. తొమ్మిదో ప్రశ్న, What is the Swachh Shahar Jodi initiative launched to improve? మెరుగుపరచడం కొరకు ప్రారంభించబడ్డ స్వచ్ఛ షహరీ జోడి చొరవ ఏమిటి? సరైన సమాధానం option C, urban solid waste management. 10వ ప్రశ్న, Which bank saw the appointment of Ashish Pandey as MD and CEO in 2025? 2025లో ఆశీష్ పాండే ఎండి మరియు సిఇఓగా ఏ బ్యాంకుకు బాధ్యతలు చేపట్టారు? సరైన సమాధానం option B, Union Bank of India. 11వ ప్రశ్న, What new payment method did PhonePe introduce in collaboration with Mastercard? Mastercard యొక్క సహకారంతో ఫోన్పే ఏ కొత్త చెల్లింపు విధానాన్ని ప్రవేశపెట్టింది? సరైన సమాధానం option B, tap and pay. 12వ ప్రశ్న, Which India state inaugurated the first integrative oncology research and care centre? మొదట integrative oncology research and care సెంటర్ను ప్రారంభించిన భారత రాష్ట్రం ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి, గోవా. 13వ ప్రశ్న, Which new banking guideline did RBI introduced concerning deceased customers? మరణించిన కస్టమర్లకు సంబంధించి ఆర్బీఐ ఏ కొత్త బ్యాంకింగ్ మార్గదర్శకాలను ప్రవేశపెట్టింది? సరైన సమాధానం option C, standardized settlement process for claims. 14వ ప్రశ్న, Which sports event did India win to claim its a ninth title in 2025? 2025లో తొమ్మిదవ టైటిల్ను సాధించడానికి భారతదేశం ఏ క్రీడా పోటీని గెలుచుకుంది? సరైన సమాధానం option A, Asian Cup cricket.
15వ ప్రశ్న, Indians operational free trade agreement with EFTA became effective on which date? ఈఎఫ్టిఏతో భారతదేశం యొక్క కార్యాచరణ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఏ తేదీ నాడు అమల్లోకి వచ్చింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ 1 October 2025. 16వ ప్రశ్న, What is the estimated investment commitment from World Food India 2025 summit? World Food India 2025 summit నుండి అంచనా వేసిన పెట్టుబడి నిబద్ధత ఏమిటి? అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, World Food India 2025 summit నుండి మొత్తం కొంత మొత్తంలో అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేశారంట. అది ఎంత అని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ సి ఓవరాల్గా 1.2 lakh crores అని చెప్పొచ్చు. 17వ ప్రశ్న, Who is the target beneficiary of the Swachh Shahar Jodi scheme? Swachh Shahar Jodi పథకం యొక్క లక్ష్యం లబ్ధిదారులు ఎవరు? సరైన సమాధానం option B cities with low sanitization performance కలిగిన వారని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్లో చెప్పాలంటే తెలుగులోని ఇప్పుడు ఆన్సర్ ఏదైతే ఉందో అది తెలుగులో చూద్దాం. తక్కువ పారిశుద్ధ్య పనితీరు ఉన్న నగరాలు అని అర్థం. City with low sanitization performance అంటే అర్థం ఏంటి తెలుగులో? తక్కువ పారిశుద్ధ్య పనితీరు ఉన్న నగరాలు. 18వ ప్రశ్న, What is the main benefit of the tap and pay feature in payments? చెల్లింపుల్లో ట్యాప్ అండ్ పే ఫీచర్ యొక్క ప్రధాన ప్రయోజనం ఏమిటి? సరైన సమాధానం option B contactless and faster payment. అంటే ఒక కార్డు ఏదైతే ఉందో మనకి ఏటీఎం కార్డు ఈ యొక్క స్వైపింగ్ మిషన్లో పెట్టకుండా డైరెక్ట్గా సెన్సార్ టైప్ పేమెంట్ చేసే విధానం అని అర్థం. 19వ ప్రశ్న, The RBI's guidelines on deceased customer claims apply to which institutions? మరణించిన కస్టమర్ క్లైమ్స్ పై ఆర్బీఐ మార్గదర్శకాలు ఏ సంస్థలకు వర్తిస్తాయి? సరైన సమాధానం option C all scheduled commercial banks అని చెప్పొచ్చు. 20వ ప్రశ్న, Indians Integrative Oncology Research and Care Centre combines which treatments? Indian Integrative Oncology Research and Care Centre ఏ చికిత్సలను మిళితం చేస్తుంది? సరైన సమాధానం option A Ayurved and allopathy. 21వ ప్రశ్న, Which para archery championship did India athletes excellence in?
ఏ పారా ఆర్చరీ ఛాంపియన్షిప్లో భారతీయ అథ్లెట్స్ రాణించారు? సరైన సమాధానం option B World Para Archery Championship. 22వ ప్రశ్న, Which sector's growth is likely impacted by the new investments from World Food India 2025? World Food India 2025 నుండి వచ్చిన కొత్త పెట్టుబడుల ద్వారా ఏ రంగం యొక్క ఎదుగుదల ప్రభావితం అవుతుంది? సరైన సమాధానం option B food processing industry. 23వ ప్రశ్న, The GDP growth projection by Asian Development Bank factors in which of the following? ADB ద్వారా జీడిపి వృద్ధి అంచనా ఈ క్రింద వాటిలో దేనిలో కారకాలు అని చెప్పి అడిగారు. సరైన సమాధానం option B global trade uncertainties అని చెప్పొచ్చు. దాన్ని తెలుగులో ఏ విధంగా అంటారు? ప్రపంచ వాణిజ్య అనిశ్చితులు అని చెప్పి పిలుస్తారు. 24వ ప్రశ్న అండ్ చివరి ప్రశ్న, The Asian Cup cricket final in 2025 saw India competing. 24వ ప్రశ్న, The Asian Cup cricket final in 2025 saw India competing against which team? 2025లో జరిగిన ఏషియన్ కప్ క్రికెట్ ఫైనల్లో భారతదేశం ఏ జట్టుతో పోటీ పడింది? సరైన సమాధానం option B Pakistan. Final match పాకిస్తాన్కి ఇండియాకి జరిగింది. అయితే ఇందులో విజేతగా ఇండియా అనేది రావడం జరిగింది. ఇక్కడతో మనకి ఈ యొక్క రోజు అనేది క్లాస్ అనేది కంప్లీట్ అయ్యింది. ఫర్దర్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ కానీ ఫాలో అయినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ అనేది వస్తాయి. ఇదే విధంగా డే టు డే బిట్స్ అనేవి లెర్నింగ్ అనేది మీకు చాలా ఈజీగా అయిపోతుంది. దాంతోపాటు మంచి నాలెడ్జ్ కూడా గెయిన్ చేయొచ్చు. దాంతోపాటు మంచి స్కోరింగ్ కూడా వస్తుంది. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.